Venu Swamy పెద్దగా పరిచయం చేయాల్సిన పనిలేని పేరు ఇది. సినిమా సెలబ్రిటీల జాతకాలు చెప్పడం, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పడంతో చాలా పాపులర్ అయ్యారు ఈయన. సెలబ్రిటీలు జాతకాలు చెప్పడంతో ఆయన సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయ్యాడు. ఇకపై సెలబ్రిటీల జాతకాలను చెప్పనంటూ కొన్ని నెలల క్రితం సంచలన ప్రకటన చేశారు Venu Swamy. ఎన్నో రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి. వరదలు, భూకంపాలు, విమాన ప్రమాదాలు, ఊహించని రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటీవల జూన్ 12న ఎయిర్ ఇండియా విమానం AI 171 అహ్మదాబాద్లో ఇద్దరు అనుభవజ్ఞులైన పైలట్లు నడుపుతుండగా ప్రమాదానికి గురైంది. వాతావరణం కూడా పూర్తి అనుకూలంగా ఉంది. సరిగ్గా టేకాఫ్ అవుతున్నట్లు కనిపించిన విమానం కొంచెం ఎత్తుకు చేరుకున్న తర్వాత ఊహించని విధంగా ప్రమాదానికి గురయింది. ఈ విమాన ప్రమాదం యావత్ దేశాన్ని కాదు కాదు మొత్తం ప్రపంచాన్ని బాధలో ముంచేసింది. ఈ ప్రమాదంలో 241 మంది విమానంలో ఉన్నవాళ్లు, అలాగే విమానం కూలిన ప్రాంతంలో ఉన్న మరికొంతమంది మరణించారు. ఈ వార్త తర్వాత చాలామంది విమానం ఎక్కడానికి కూడా భయపడుతున్నారు. ఇక భూమి మీద జరుగుతున్న వరుస ప్రమాదాలపై Venu Swamy సంచలన వ్యాఖ్యలు చేశారు. Venu Swamy గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా సెలబ్రిటీల జాతకాలు చెప్పడం, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పడంతో చాలా పాపులర్ అయ్యారు ఈయన. సెలబ్రిటీలు జాతకాలు చెప్పడంతో ఆయన సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయ్యాడు. ఇకపై సెలబ్రిటీల జాతకాలను చెప్పనంటూ కొన్ని నెలల క్రితం సంచలన ప్రకటన చేసిన Venu Swamy మొన్నామధ్య నాగ చైతన్య, శోభిత ధూళిపాళ్ల వైవాహిక బంధంపై జోస్యం చెప్పారు. దీంతో అక్కినేని అభిమానులు గురూజీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు జర్నలిస్టు సంఘాలు కూడా స్వామీజీపై ఫైర్ అయ్యాయి. ఇప్పటికే ఎన్నో వివాదాల్లో చిక్కుకున్న Venu Swamy ఇప్పుడు మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. ఈ ఏడాదిలో జరుగుతున్న ప్రమాదాల గురించి Venu Swamy మాట్లాడుతూ కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలని అన్నారు. విమాన ప్రమాదాలు, సునామీ హెచ్చరికలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు ఇవన్నీ వరుసగా జరుగుతున్నాయి. ఈ టైంలో సింహరాశిలో కుజుడు, కేతువు కలిసి ఉండడం వల్ల వివిధ రాసుల వారికి భారీగా నష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. 2025 సెప్టెంబర్ 1 వరకు సమస్యలు వస్తాయి. ముఖ్యంగా సింహ, కన్యా, మకర, మీన, వృషభ వారికి సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు, తల్లికి అనారోగ్యం, ఉద్యోగం కోల్పోవడం, వ్యాపారంలో నష్టాలు, వాహన ప్రమాదాలు, భార్యభర్త మధ్య గొడవలు వస్తాయి. ప్రకృతిపరంగా విమాన, అగ్ని, వాహన, ప్రయాణ ప్రమాదాలు, భూకంపాలు, సునామీ వంటివి జరుగుతాయి. ఎరుపు రంగుకు సంబంధించిన వాహనాలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి అన్నారు. అలాగే కేతువుకు సంబంధించిన జపాలు చేయండి, నవగ్రహాలకు పూజించండి. కుజుడు, కేతువులకు సంబంధించిన పూజా కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఇలా చేస్తే సమస్య నుంచి బయటపడతారు అంటూ చెప్పుకొచ్చారు Venu Swamy. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. A post shared by Venu Swamy Parankusham @Parankusham Venu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.